మరో వారం రోజుల్లో కౌంటింగ్ జరగబోతున్న వేళ ఆంధ్రప్రదేశ్లో ఇంతకు ముందెన్నడూ లేనంత హీటెడ్గా ఆ కౌంటింగ్ రోజైతే ఉండబోతుంది, నో డౌట్. కౌంటింగ్ కేంద్రాల్లో కూడా అలాగే ఉండబోతుంది. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా ఎలాగోలా కౌంటింగ్ రోజు కాసింత ఎడ్జ్ తీసుకోవాలి అని అధికారుల సహకారం, పోలీసుల సహకారం, ఎలక్షన్ కమిషన్ సహకారం, దీంతో ఏమన్నా స్లైట్ మెజారిటీ ఉన్న దగ్గర ఎలాగోలా తారుమారు చేసే ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా చేస్తున్నారు, నో డౌట్ ఇన్ that, మీకు అనుమానం అక్కర్లేదు. ఈ క్రమంలో భారీగా పోలైనటువంటి పోస్టల్ బ్యాలెట్లు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పడ్డాయి అని ఒక స్థిరమైన అభిప్రాయంతో ఉన్న TDP media and at the same time postal బ్యాలెట్లలో గోల్మాల్ జరిగింది అని చెప్పి వైసీపీ కూడా ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేశారు. కాబట్టి వెనకాల పోస్టల్ బ్యాలెట్ వెనక గెజిటెడ్ ఆఫీసర్ సిగ్నేచర్, ఆయన పేరు, ఆయన వివరాలు లేక స్టాంపు, ఈ రెండింటిలో ఏదున్నా పర్లే, ఈ వివరాలన్నీ ఉండాల్సిందే అని చెప్పి వైసీపీ ఫిర్యాదు చేయడం, టీడీపీ మీడియా అయితే వెనకాల సంతకం లేకపోయినా కూడా ఓటు లెక్కించాలి అని చెప్పి డిబేట్లు, బ్యానర్ హెడ్డింగ్ కథనాలు రాయడాన్ని మనం చూసాం. అది నిబంధనలకు విరుద్ధం అని చెప్పి మనం పేరుతో వీడియో చేసాం. ఈ మొత్తం ఎపిసోడ్లో తెలుగుదేశం పార్టీ మీడియా, ఉదాహరణకు నిన్న ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పింది? పోస్టల్ బ్యాలెట్ వెనక సంతకం ఉండాలి గెజిటెడ్ ఆఫీసర్ది, పేరు ఉండాలి, ఎక్కడ పని చేస్తున్నాడో ఉండాలి, ఈ వివరాలన్నీ ఉండాలి, లేదా స్టాంప్ ఉండాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉండొచ్చు అన్నది కదా మన పాయింట్, అది కదా నిబంధన. టీడీపీ మీడియా ఏంది, అసలు సంతకం కూడా అవసరం లేదని వాళ్ళు అంటున్నారు, అవి కూడా లెక్క పెట్టాలి అని. అది కుట్ర అని మనం చెప్పినాం. నిన్న ఈసీ నిబంధనలు వచ్చిన తర్వాత టీడీపీ మీడియా ఏం చేసింది, ఇది వాళ్ళకు అనుకూలంగా హెడ్డింగ్లు పెట్టుకున్నారు. స్టాంపు లేకపోయినా పోస్టల్ బ్యాలెట్లు లెక్కించాలి ఈసీ ఆదేశాలు అని. ఇక్కడ కొందరికి స్టాంపు సిగ్నేచర్ తేడా తెలియాలిగా, చూసే వాళ్ళని ఎట్లా వాళ్ళు మభ్యపెట్టేకి, స్టాంపు కాదు సిగ్నేచర్ లేకపోయినా లెక్క పెట్టాలి అని ఆ విధంగా మభ్యపెట్టడం కోసం హెడ్డింగ్ పెట్టారు. స్టాంపు లేకపోయినా, కానీ స్టాంపు లేకపోయినా పేరు ఉండాలి, ఎక్కడ పని చేస్తున్నాడో ఉండాలి, డేట్ ఉండాలి, ఈ వివరాలన్నీ ఉండాలి, ఇంపార్టెంట్.
అని దీన్ని జగన్మోహన్ రెడ్డి గారి సొంత పత్రిక ఎలా దీన్ని ప్రొజెక్ట్ చేయాలి? ఎలా ప్రొజెక్ట్ చేయాలి? వాళ్ళు కూడా టీడీపీ మీడియా లాగే స్టాంపు లేకపోయినా అది ఓటు చెల్లుతుంది అని హెడ్డింగ్ పెడతారా? చంద్రబాబు రాజగురువు పత్రిక స్టాంపు లేకపోయినా ఓటు చెల్లుతుంది, వారాంతపు పలుకులు స్టాంపు లేకపోయినా ఓటు చెల్లుతుంది. ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్ ప్రకారం వాళ్ళు ఏదైతే డిమాండ్ చేశారో సంతకం లేకపోయినా అని అలాంటి మెసేజ్ పంపించాలి అని. జగన్ సొంత పత్రిక కూడా స్టాంపు లేకపోయినా ఓటు చెల్లుతుంది అని చెప్పి హెడ్డింగ్ పెడితే ఏమన్నా అర్థం ఉందా? ఏమన్నా అర్థం ఉందా? వీళ్ళు ఏం హెడ్డింగ్ పెట్టాలి? సంతకం లేకపోతే చెల్లుబాటు కాదు ఈసీ ఆదేశాలని హెడ్డింగ్ పెట్టాలి, అంతేగా. వాళ్ళు సంతకం లేకపోయినా చెల్లుబాటు కావాలన్నారు, వివరాలు లేకపోయినా చెల్లుబాటు కావాలన్నారు. ఇప్పుడు సంతకం ఉండాలి, వివరాలు ఉండాలి, వివరాలన్నీ తెలిపే స్టాంప్ అయినా ఉండాలి. స్టాంపు లేదంటే వివరాలన్నీ ఉండాలి. ఇంత మనమంతా మొత్తుకొని నెత్తుకొట్టుకొని చెబుతూ ఉంటే టీడీపీ మీడియా పెట్టిన సేమ్ హెడ్డింగ్ వీళ్ళు పెడితే ఎంత నెగిటివ్ మెసేజ్ పంపించినట్లు మాస్టారు. ఆర్ఆర్ఆర్ హట్.